హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిది కనుక బరువు తక్కువ కావాలనుకున్న వారు, బీపీ, షుగర్, హార్ట్ పేషెంట్స్కి ఈ జొన్నలు అయితే చాలా మంచిది. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ జొన్న రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా దంచించిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, కరివేపాకు, పుదీనా వేసుకొని దూరగా వేయించుకోవాలి. మనకు పుదీనా వేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉప్మా కూడా ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇలా దోరగా వేగిన తర్వాత మనము ఇందులోకి ఒక కప్పు నేను జొన్న రవ్వనైతే తీసుకుంటున్నాను. ఈ రవ్వను వేసుకొని మనము ఒక రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మళ్ళీ ఇదే కడాయిలోకి మనము ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో నేను నాలుగు కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. జొన్న రవ్వ కాబట్టి ఉడకడానికి వాటర్ అనేది ఎక్కువగానే పడుతుంది. మీకు కొద్దిగా పొడి పొడి కావాలనుకుంటే మాత్రము మూడు గ్లాసులు అయితే సరిపోతుంది. లూజ్గా కావాలనుకుంటే మాత్రము నాలుగు గ్లాసులు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత ఈ రవ్వను వేసుకొని మనము ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మనము క్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇలా మొత్తంగా ఐదు నిమిషాల తర్వాత మనకు దగ్గరికి అనేది వస్తుంది. ఇంకొక రెండు నిమ్ మూడు నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు అయితే ఉడకపెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో జొన్న రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఈ మధ్య కాలంలో చాలామంది జొన్నలను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుంచి కూడా రోగనిరోధక శక్తి పెంచుకోవాలని చాలామంది జొన్నలు అయితే వాడుతున్నారు కదా. జొన్నల్ని తీసుకోవడం వల్ల మనకు రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. డైట్ చేసే వాళ్ళు ఇది డైలీ మార్నింగ్ కానీ నైట్ టైం కానీ తీసుకోండి, మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంతకీ ఈ జొన్న రవ్వ ఉప్మా మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.